శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ శారద గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. K six ప్రేక్షకులందరికీ వినాయక చవితి, గణేష చతుర్థి పండుగ సందర్భంగా శుభాకాంక్షలతో K six G T P L సామా ఎన్సిఎన్ సంస్థలన్నీ గత పది సంవత్సరాల నుండి, అంటే దశాబ్ద కాలం నుండి పర్యావరణాన్ని రక్షించి పండుగ ప్రాశస్త్యాన్ని తెలుపుతూ వినాయక చవితి పండుగ సంబరంగా చేసుకోవాలని మట్టి గణపతుల యొక్క ఉచిత పంపిణీ చేసి అందరూ కూడా మట్టి గణపతిని పూజించాలి, పర్యావరణాన్ని రక్షించాలి అనే నినాదంతో ముందుకు రావడం, శ్రీకారం చుట్టినటువంటి మట్టి గణపతులు ఉచిత పంపిణీ రాష్ట్రమంతటా వ్యాపించి అనేక చోట్ల చంద సంస్థలు పర్యావరణాన్ని రక్షించాలి అని, పర్యావరణంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, పర్యావరణ పరిరక్షణని ప్రథమ బాధ్యతగా అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు మట్టి గణపతులను సిద్ధం చేసి పంపిణీ చేయడం వారి శక్తి కొలది చేస్తూ ఉన్నారు. మన K six G T P L N C N సంస్థ వారు గత పది సంవత్సరాలుగా సుమారుగా ఇరవై ఐదు వేల మట్టి గణపతులను ఇందూరు ప్రజలందరికీ జిల్లా అంతటా వినాయకుణ్ణి పూజించే విధంగా సశాస్త్రీయమైన మట్టి గణపతినే పూజించాలి అనే నినాదంతో ఉచిత పంపిణీ చేయడం జరుగుతున్నది. భక్తులు ఇంకా సం క్రమేణా సంవత్సరం సంవత్సరం K six G T P L N C N సంస్థ వారిచ్చేటువంటి మట్టి గణపతికే పూజ చేయాలి అనేటువంటి సాంప్రదాయమైనటువంటి ఆలోచనతోటి ఈ ఇక్కడ ఇచ్చేటువంటి ఉచిత మట్టి గణపతికి పూజిస్తే మాకు మంచి జరుగుతున్నది అనే ఆలోచనతోటి కొంత శ్రమకు ఓర్చిన క్యూలో నిలబడి ఆ యొక్క మట్టి గణపతిని పొంది ఇంటికి వెళ్ళి పూజించడం చేయడం జరుగుతున్నది. ఇది ఎంతోమంది గతంలో మట్టి గణపతి తీసుకొని పూజించి వారి యొక్క అనుభవాన్ని, అనుభూతిని ప్రేక్షకులకు చెప్పినటువంటి విషయం. మరి ఈ సంవత్సరం కూడా ఈ సెప్టెంబర్ మాసంలో భాద్రపద మాసం చవితి శనివారం రోజు, అంటే ఏడవ తేదీ రావడం, ఆ రోజు అందరికీ ఈ మట్టి గణపతి అందాలి అని K six G T P L N C N సంస్థ వారు యాజమాన్యం మట్టి గణపతులను పంపిణీ పంపిణీ చేయడానికి, ఉచితంగా పంపిణీ చేయడానికి ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి ప్రజల యొక్క ఆలోచన విధానానికి క్రమక్రమేణా సంవత్సరం సంవత్సరం ఆ యొక్క ఇరవై ఐదు వేల గణపతులను ఉచితంగా పంపిణీ చేసే గణపతులను పెంచుకుంటూ పర్యావరణాన్ని కాపాడమని, పర్యావరణాన్ని రక్షించమని, శాస్త్రీయంగా పూజించమని, శాస్త్రీయంగా గణపతిని పూజిస్తే మంచి ఫలితాన్ని పొందమని ఆ సంస్థ వారు మన ఇందూరు జిల్లా అంతటా అందే విధంగా మట్టి గణపతుల యొక్క పంపిణీ చేయడం జరుగుతున్నది. మనం ఏం చేయాలన్నయ్యా? మనమేం చేయాలి? మట్టి గణపతిని పూజించాలి, పర్యావరణాన్ని రక్షించాలి అనే నినాదం ఏదైతే ఉన్నదో ఇది K six సంస్థ వాళ్ళు లేదా జీటీపీఎల్ సంస్థ వారు ఈ నినాదం సృష్టించారా? కాదు. మన పండుగల వెనక పర్యావరణాన్ని రక్షించేటువంటి లక్ష్యంతో పండుగలు వచ్చాయి. వినాయక చవితి పండుగ వర్షాకాలంలో, వర్ష ఋతువులో, భాద్రపద మాసంలో, శుక్లపక్షంలో చవితి రోజు వచ్చే ఈ పండగ అనేకమైనటువంటి వర్షాలు పడి ప్రజలందరూ కూడా అనారోగ్యానికి అనేక వానల వలన, వరదల వలన, వ్యాధుల వలన ఇబ్బంది పడతారని పర్యావరణంలో దొరికేటువంటి ప్రకృతికి ప్రకృతిలో దొరికేటువంటి అనేకమైనటువంటి ఏకవింశతి పత్రాలతోటి వినాయకుణ్ణి పూజించమని, అదేవిధంగా మట్టి గణపతినే పూజించమని, కలియుగంలో మట్టి గణపతిని పూజిస్తేనే ఆ పండుగ యొక్క ఫలితాన్ని మనం పొందగలుగుతాం. సంవత్సరం పాటు అన్ని విఘ్నాలు లేకుండా నిర్విఘ్నమైనటువంటి జీవన ప్రయాణం సాగడానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా, సంకటాలు లేకుండా, కష్టాలు లేకుండా సాఫీగా జీవనం మార్గదర్శకంగా ఉండే విధంగా జీవనాన్ని గడపమని అనుగ్రహం కోసం వినాయక చవితి రోజు ఆ యొక్క వినాయకుణ్ణి పూజిస్తాం. ఆ వినాయకుణ్ణి పూజించేటప్పుడు త్రేతా కృతయుగంలో బంగారు గణపతిని పూజించారు, త్రేతాయుగంలో వెండి గణపతిని పూజించారు, ద్వాపర యుగంలో స్ఫటిక గణపతిని పూజించారు, కలియుగంలో ఏ గణపతిని పూజించాలి? మట్టి గణపతినే పూజించాలి. ఈ మట్టి గణపతినే ఎందుకు పూజించాలి? ప్యాస్టర్ ప్యాలెస్ వేసినటువంటి కలర్ గణపతిని పూజిస్తే ఫలితం రాదా? పూజంతా ఒకటే కదా, మంచి ఇంకా శోభాయమానంగా కలరు అలంకారంగా ఉంటుంది కదా అని అనుకుంటే అది శాస్త్ర విరుద్ధమైనటువంటిదే. చిన్న గణపతికి పూజించిన మట్టితో సిద్ధం చేసినటువంటి గణపతిని పూజిస్తే మంచి ఫలితాలను పొందగలుగుతాం. మట్టి గణపతినే ఎందుకు పూజించాలి అనే విషయాన్ని మీకు రెండు మాటల్లో చెప్తాను. పంచమహాభూతాల్లో మన సనాతన హిందూ ధర్మంలో పంచవిధ ఉపాసనలు ఉన్నాయి. పంచవిధ ఉపాసనలో శివ ఉపాసన, విష్ణు ఉపాసన, శక్తి ఉపాసన, గణపతి ఉపాసన, సూర్యో నారాయణుని యొక్క ఉపాసన. ఈ పంచవిధ ఉపాసనలు పంచమహాభూతాలకు సంబంధించినటువంటి, పృథివ్యప్ తేజో వాయు ఆకాశాలకు సంబంధించినటువంటి తత్వాలకు సంబంధించిన దేవతలుగా మన పూర్వీకులు ఋషిప్రోక్తంగా వేదాలలో శాస్త్రాలలో ఉన్నటువంటి శివతత్వం, పృథ్వీతత్వం, గణపతి తత్వం జలతత్వం, విష్ణుతత్వం ఆకాశతత్వం, శక్తితత్వం అగ్నితత్వం, సూర్యనారాయణుని యొక్క తత్వం భాస్కర ఉపాసన అంటాం. భాస్కర ఉపాసన అంతా కూడా వాయుతత్వానికి సంబంధించింది. శివసుతాయ వరదమూర్తయే నమో నమః. శివుని యొక్క కుమారుడిగా శివతత్వం నుంచి గణపతి తత్వంకు మారాలి అంటే శివతత్వమైనటువంటి మట్టి పృథివీతత్వాన్ని తీసుకొని అందులో జలతత్వం కలిపి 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 ఒక ఆకారాన్ని, చతుర్భుజాలను, వక్రతుండమును, లంబోదరాన్ని, మూషక వాహనుడిగా ఆ యొక్క గణపతికి ఒక రూపును మట్టితో జలంతో సిద్ధం చేసి దానిని పూజించుకోండి అని చెప్పారు. పూర్వకాలం ఓ నలభై యాభై సంవత్సరాల క్రితం ఇన్ని ప్యాస్టర్ ప్యాలెస్ గణపతులు లేకుండేది. శ్రమ కోర్చి ఒండ్రు మట్టి తీసుకొచ్చి ఒక కుడలిలో సామాజికంగా అందరికీ సేవ చేయడానికి ఒక భక్తుడు అందరికీ ఆ ఒండ్రు మట్టిని నూనె పూసి అచ్చు వేసి అందరికీ అందే విధంగా ఆ మట్టి గణపతి స్వరూపాన్ని ఇచ్చేవాడు. ఆ స్వరూపాన్ని తీసుకొచ్చి ఇంట్లో గణపతి చవితి చతుర్థి మొదలుకొని దివసార్థం దినన్నర, మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు యథాశక్తిగా కొలచి స్వామిని ఎక్కడి నుంచి అయితే నీళ్ళ నీళ్లలో నిమజ్జనం చేస్తే గణపతి తత్వాన్ని అక్కడ సమర్పించడం జరుగుతుంది.
నీళ్ళలో నిమజ్జనం చేస్తాం. ఏదైతే గణపతిని శివతత్వాన్ని గణపతి తత్వాన్ని కలిపి స్వరూపాన్ని చేసి మనం ఎక్కడి నుంచి అయితే తీసుకు తీసుకొచ్చామో ఆ నదిలో జలంలో కలపడం వలన మట్టి మట్టిగా వెళ్ళిపోతుంది, శివతత్వానికి చేరుతుంది, జలతత్వం జలతత్వానికి చేరుతుంది. ఏకవింశతి పత్రాల వలన ఆ స్పర్శ వలన అనేక ఈ కాలంలో వచ్చేటువంటి వ్యాధులు రుగ్మతలు దూరమవుతాయి అని మన ఆయుర్వేదం చెప్తున్నది. ఏకవింశతి పత్రాలలో అనేకమైనటువంటి పత్రాలు గణపతి పూజకు ఉపయోగిస్తాం. ఈ గణపతి చతుర్థి తిథి సంభవుడు గనక చతుర్థి తిథి నాడే పూజ చేస్తే సంతుష్టుడవుతాడు గనక సత్వరజస్తమో గుణాలకు తురీయ చతుర్థావస్థ అయినటువంటి తురీయావస్థ కలిగిన వాడు గనక గుణత్రయాతీత. నాలుగో తిథి ఏదైతే ఉన్నదో ప్రతిపద విధియ తదియ చతుర్థి. చతుర్థి అంటే గణపతికి ప్రీతి. గణపతికి చతుర్థి నాడు పూజ చేస్తే సంతుష్టుడైతాడు. గణపతి చతుర్థి నాడే ఉద్భవించాడు. ఇది మన పురాణాలు చెప్తున్నాయి. మరి గణపతికి పూజ చేసినట్టయితే సకల సంకటాలు దూరమవుతాయి, సమస్త గ్రహాలు ప్రతికూలతను వదిలి అను అనుకూలంగా మనకు ఫలితాలను ఇస్తాయి. గణపతిని భాద్రపద శుద్ధ చవితి రోజే పూజించండి. భాద్రపద శుద్ధి శుద్ధ చవితి రోజు ఎలా పూజ చేయాలయ్యా? వినాయక వ్రతం అని ఉంటుంది. వరసిద్ధి వినాయక వ్రతం దీని పేరు. వరసిద్ధి వినాయక వ్రతాన్ని ఉండ్రాళ్ల పాయసంతో, ఏకవింశతి పత్రాలతో మట్టి గణపతిని సిద్ధం చేసుకొని అఖండ దీపారాధన పెట్టి మనం ఎన్ని రోజులైతే సంకల్పం చేసుకొని పూజ చేస్తామో అన్ని రోజులు అఖండ దీపం మరియు ఆ వినాయకుని ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసి వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ, అయ్యా పంటలన్నీ వేశాం, పంటలన్నీ ఎలాంటి ఇబ్బందులు లేక మా చేతికి అందాలి. అదేవిధంగా సంవత్సరము సంవత్సర ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. సంవత్సర సంవత్సర ప్రణాళికలో ఎలాంటి ఒడుదుడుకులు లేకుండా, ఎదురు లేకుండా, సాఫీగా సక్రమంగా ఆనందమైనటువంటి విధానంతో కొనసాగాలని ఆ యొక్క విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించడం. వినాయకుణ్ణి పూజిస్తే ఏం ప్రయోజనమయ్యా అంటే సమస్త విఘ్నాలను హరిస్తాడు. మనకు ఏదైతే ఉపయోగపడే విఘ్నాలు ఉంటాయో అవి మధ్య మధ్యన కల్పిస్తాడు. విఘ్నాలు కూడా కొన్ని సందర్భాలలో అవసరం గనక విఘ్నకర్త విఘ్నహర్త, విఘ్నాలను ఇస్తాడు, విఘ్నాలను తొలగిస్తాడు. సమస్త దేవతలకు మూలాధారే స్థితోషి నిత్యం. మూలాధారం అంటే చెట్టుకు వేర్లు ఎలానైతే ఉంటాయో, రూట్ ఎలానైతే ఉంటుందో, గణపతి దేవతలందరికీ ఒక చెట్టు వేరు లాంటి వాడు. చెట్టు మీదకి అంతా కనిపిస్తుంది, దేవతా స్వరూపాలన్నీ కనిపిస్తుంటాయి. దానికి మూలం ఎవరయ్యా? మూలాధారంలో ఉండేటువంటి గణపతి స్వామి. ఈ గణపతి స్వామిని పూజించడానికి బ్రహ్మాది దేవతలు కూడా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఆరాధించారు అని. అంతేకాదు, త్రయత్రింశత్ కోటి సురశ్రేణులందరూ అంటే ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కూడా గణపతిని పూజించి వరాలు పొందారు అని మనకు శాస్త్రం చెప్తున్నది, పురాణాలు చెప్తున్నాయి. మరి సప్ గణపతి యొక్క స్వరూపం ఎటువంటిదయ్యా? సప్తకోటి మహామంత్ర మంత్రితావయవ ద్యుతయే నమః. ఎన్ని వేదాలలో మంత్రాలు ఉన్నాయో ఆ మే వేదాల యొక్క మంత్ర స్వరూపమే గణపతి ఆకారం అని చెప్తున్నది.
గణపతికి నాలుగవ సంఖ్య అంటే ఇష్టం. చతుర్లక్ష జపప్రీతాయ నమః. నాలుగు లక్షల జపాన్ని ఎవరైతే చేస్తారో పరిపూర్ణమైనటువంటి గణపతి వారికి కనిపిస్తాడు అని శాస్త్రం చెబుతున్నది. గణపతి కోటి సూర్య ప్రకాశాయ నమః. కోటి సూర్యుల యొక్క ప్రకాశం అంతా వెలుతురు కూడా కాంతిని కూడా కలిగి ఉన్నవాడు. కోటి చంద్రాంశులు, కోటి చంద్రాంశు అంటే చంద్రుని యొక్క కిరణాలన్నీ కూడా ఆయనే ఆయనలో ఉన్నాయి అని చెబుతున్నది. ఆ గణపతిని పూజిస్తే ఒక్క ఒక్క రకం సౌఖ్యం కాదు, అనంతానంత సౌఖ్యాలను మానవ జీవన లక్ష్యమైనటువంటి మోక్షాన్ని కూడా ఆయనే ఇవ్వగలుగుతాడు. గణపతి ఉపాసన శివుడు చేసి త్రిపురాసుర సంహారం చేశాడు. బ్రహ్మ చేసి ఈ సృష్టినంతా కూడా సృజించగలిగాడు. బ్రహ్మాది దేవతలందరూ కూడా గణపతి ఉపాసన చేసే ఈ యావత్ జగత్తును సృజించగలిగారు, పాలించగలిగారు, సంహరించగలిగారు. అందుకే గణపతికి విఘ్నకర్త, విఘ్నహర్త. ఈ యావత్ ప్రపంచాన్ని లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి. మన గణపతి సమస్త లోకానికి ఆదిదేవుడు. ఆ ఆది దేవుడి నుంచి ప్రకృతి ఉద్భవించి ప్రకృతి పురుషాత్మకం జగత్, ఆ ప్రకృతి పురుషుల నుంచి ఈ యొక్క సృష్టి అంతా కూడా జరిగింది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. మరి గణపతి సృష్టికి మూలం, గణపతి సృష్టికి మూలం గనక ఆదిదేవుడిగా, ఆది పూజ్యుడుగా, గణనాథుడుగా, సమస్త గణాలకు ఆయననే అధిపతిగా, అధిపతి అంటే శాసించేవాడుగా, పాలించేవాడుగా, తొలగించేవాడుగా ఆయనకు ఏముంది? సమస్త అధికారాలను కలిగి ఉన్నటువంటి స్వామి. స్వామిని పూజిస్తే సమస్తం మన ఇంట్లో ఉన్నట్టే. జీవితం మోక్ష జీవితం, మానవ జీవనం మోక్షైక సాధనం. ఈ K six ప్రేక్షకులు నిజంగా ఇందూరు జిల్లాలో ఎంతో అదృష్టవంతులు. సమస్త భక్తులకు, హైందవ సోదరులకు, సనాతన హిందూ ధర్మాన్ని పాటించే వారికి, మట్టి గణపతినే పూజించాలని తపన ఉన్నవారు ఆరవ తేదీ జీటీపీఎల్ K six కార్యాలయం, మన జిల్లా పరిషత్ కార్యాలయం, ఎమ్మెల్యే గెస్ట్ హౌస్ పక్కన ఉన్నటువంటి కార్యాలయం ముందు కొద్దిగా ఓపిగ్గా ఆ ఓపిగ్గా క్యూలో నిలబడి ఆ గణపతిని తీసుకుంటే మీరు చేసే పూజకు సార్థకత వస్తుంది. ఓపిక లేకుండా ఇబ్బంది పడి అక్కడ పంపిణీ చేసే వారిని ఇబ్బంది పెట్టి తీసుకొని మీరు పూజ చేసినా సహనం కోల్పోయిన వారిగా గణపతి గుర్తిస్తాడు. సహనంతో అనేక మంది ఒక సెంటిమెంట్గా ఆ గణపతిని తీసుకోవడం జరుగుతున్నది, తీసుకొని పూజించడం జరుగుతున్నది, పూజించి భక్తి శ్రద్ధలతోటి నిమజ్జనం చేయడం జరుగుతున్నది. ఇది గత పది సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విషయం. మరి ఈ పది సంవత్సరాలు కరోనా మహమ్మారి కాలంలో కూడా అన్ని జాగ్రత్తలతో K six జీటీపీఎల్ సంస్థ K six కార్యాలయంలో, ఎన్సిఎన్ కార్యాలయంలో, ఆర్మూర్లో, అటు నిజామాబాద్లో మట్టి గణపతుల పంపిణీ చేశారు. మరి ఆ అప్పుడు కూడా అనేక మంది గణపతి మట్టి గణపతిని స్వీకరించడం, ఆ మట్టి గణపతికి పూజించడం, శ్రద్ధతో క్యూలో రావడం, వారు ఇచ్చినటువంటి మట్టి గణపతిని పూజించి నిమజ్జనం చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఆరవ తేదీ పది గంటలకు K six కార్యాలయంలో, జీటీపీఎల్ ఆఫీస్ ప్రాంగణంలో ఇక్కడ ఆర్మూర్ ఎన్సిఎన్ కార్యాలయం ముందు మట్టి గణపతుల యొక్క ఉచిత పంపిణీ జరుగుతున్నది. భక్తి శ్రద్ధ ఇవి ఉన్నవారు భగవంతుని యొక్క గణపతి అనుగ్రహం పొందాలి అనుకునేవారు వచ్చి సహనంతో ఆ క్రమశిక్షణతో ఆ యొక్క మట్టి విగ్రహాన్ని స్వీకరించండి, పూజించండి. భగవంతుడు చెప్పిన, నేను చెప్పింది కాదు, కే సిక్స్ వాళ్ళు చెప్పింది కాదు, పర్యావరణాన్ని రక్షించండి, పండుగను ఆనందంగా చేసుకోండి. పర్యావరణాన్ని రక్షిస్తే పండుగ ఆనందంగా జరుగుతుంది. మరి ఈ వర్షాకాలంలో వచ్చే వ్యాధులన్నీ ఆ యొక్క పర్యావరణాన్ని రక్షించకపోవడం వల్లనే, ఆధునిక పోకడలు మనం చూపించడం వల్లనే కొత్త కొత్త వ్యాధులన్నీ వ్యాపిస్తూ ఉన్నాయి. ఆ వ్యాధులను దూరం చేసుకోవాలంటే శాస్త్రం ఏం చెప్పిందో ఆ శాస్త్ర ప్రకారం మట్టి గణపతిని పూజించండి, యథాశక్తిగా పూజించండి. ఇరవై ఒక్క పత్రాలను సేకరించండి, ఇరవై ఒక్క పత్రాలతోటి పూజించండి గణపతి అనుగ్రహాన్ని.